తెలంగాణ రాష్ట్రంలో మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల కమిటీ రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించిన పరిస్థితి ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వలన ఎస్సీ వర్గీకరణ వచ్చి ఎస్సీ వర్గీకరణ వలన ఎలాంటి ఉపయోగం లేని పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగనే ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎస్సీ వర్గీకరణ వలన మొత్తం యావత్ మాదిగ జాతి ఉమ్మడి రాష్ట్రాల్లో ఏదో పండుగలు చేసుకుంటున్నాం, ఏదో సంబరాలు చేసుకుంటాం అనే పరిస్థితి ప్రభుత్వాలు చెప్పినప్పటికీ యావత్ మాదిగ జాతి ఉమ్మడి రాష్ట్రాల్లో చూస్తున్న పరిస్థితి ఉంది. జాతి బిడ్డలనారా, నా జాతి సోదరులారా, ఎమ్మార్పీఎస్ సంఘాలతో ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఎమ్మార్పీఎస్ సంఘాల వైపు నిలదీసిన ఈ జాతిని ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. కేవలం ఎస్సీ వర్గీకరణ వల్లనే మొత్తం యావత్ యావత్ మాదిగ జాతి ముందుకు పోయిన పరిస్థితి లేదు. ఉమ్మడి రాష్ట్రాలలో కూడా ఈ రోజు కార్పొరేషన్ నిధులు లేని పరిస్థితి ఉంది, సబ్ ప్లాన్ నిధులు లేని పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఎలాంటి ఫలాలు అందుతున్నాయో మేడి బాపన్న గారే చెప్పాలి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఈ రోజు పర్వీకర ప్రైవేటీకరణ పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి ఏ విధంగా మాదిగ జాతి ఈ రోజు అట్టడుగున పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా కేవలం కూడా ఎలాంటి ఫలాలు లేని పరిస్థితి మనం ఉమ్మడి రాష్ట్రాల్లో చూస్తున్నాం. ఈ తెలంగాణలో అరవై ఐదు లక్షల మాదిగలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా కేవలం ఒక మాదిగ జాతి బిడ్డ కూడా లక్ష రూపాయల ఫలాలు అందిన పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ వల్ల కేవలం ఓన్లీ ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ వలన సుప్రీంకోర్టు ఏదో అయిపోయింది, ఇచ్చేసింది. ఈ రోజు మాదిగ జాతికి మేము అండగా ఉన్నాము, మాదిగ జాతి ముందుగా పోతున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం. మన పెద్దన్న గారు కూడా ఈ తెలంగాణ గడ్డ పైనుంచి కూడా ఒక సవాలు వదలబోతున్నాం. ఎం ఎస్సీ వర్గీకరణ వలన పూర్తిగా యావత్ మాదిగ జాతి నిర్వీర్యమైన పరిస్థితిలో ఉన్నాయి. ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రీత్యా ఏమీ లేని పరిస్థితి ఉంది. ఉద్యోగాల వల్ల ఏమి కూడా ఒరిగిన పరిస్థితులు లేవు. ఈ రోజు ఆర్థిక ఫలాల మీద కూడా పూర్తి స్థాయిలో మాదిగలు ముప్పై ఏళ్ల దండోర సుదీర్ఘ ఉద్యమం అన్నారు. ఇప్పటికి కూడా మాదిగలు ఎక్కడ కూడా అభివృద్ధి నోచుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఉమ్మడి రాష్ట్రాలలో కూడా ఒక ఉద్యమ కార్యాచరణ కూడా మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో అది తొందరలోనే ప్రభుత్వాల పైన కావచ్చు, పాలక పక్షం వైపు కావచ్చు, ప్రతిపక్ష వైపు కావచ్చు, ఒక ఉద్యమ కార్యాచరణ కూడా ముందుకు తీసుకెళ్తాం. మాదిగ జాతిని అభివృద్ధి ముందుకు నడిచే విధంగా ఆర్థిక పరిస్థితుల పైన, భూ సమస్యల పైన, విద్య పైన, వీటన్నిటి పైన అనేక రకాలమైన సమస్యల పైన కూడా మేము ఉమ్మ మన మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక ఒక పెద్ద కార్యక్రమం కూడా చేయబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలను కూడా నిలదీసి ఈ రోజు మాదిగ జాతికి నిలబడి మాదిగల ఆర్థిక అభివృద్ధి వైపు నిలబడేలా పనిచేస్తామని చెప్పి కూడా మేము ఈ రాష్ట్రం చెప్తున్నాం.